ఓకే ఫ్రెండ్స్, టాప్ అయితే కట్ చేయడం అయింది కదండి. ఇప్పుడు ప్యాంట్ అయితే కట్ చేస్తున్నానండి. దానికైతే ప్యాంట్కి ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఇంచెస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో ఒకసారి చూసుకోండి. ప్యాంట్ కటింగ్కి ఫోల్డ్ అయితే చేశానండి. దీన్ని బట్టి మనము కటింగ్ అయితే చేసుకుందామండి. ఇలా ప్యాంట్ కొలత అయితే మనకి ఈజీగా అయిపోద్దండి. ఇదిగోండి, ఇదైతే మనం కరెక్ట్గా అయితే పెట్టేసుకున్నామండి ఫోల్డింగు. దీన్ని బట్టి మనం మార్కింగ్ చేసుకోవచ్చండి. ఇది నేను కుట్టిన ప్యాంట్ అయినండి. ఇందాక కట్ చేసిన డ్రెస్ అది కూడా నేను కుట్టిందేనండి. కటింగ్ అయితే చేసుకోవచ్చండి. వాళ్ళకైతే ఇది లూజు కట్ అన్నీ సరిపోయినాయండి. దాన్ని బట్టి మనం మార్కింగ్ చేసేసుకోవడమేనండి ప్యాంటు. ఇది ఏంటంటే చిన్న ఇంచెస్ మనం వేరే క్లాత్ అయితే వేస్తాం కదండి టాప్ది వచ్చి, ఆ టాప్ తీయడానికి కొంచెం ఖర్చు కోసం ఇది ఉంచాను అంతేనండి. పొడవు ఇది ఖర్చు కోసమేనండి. ఒకసారి మీకు పొడవు కూడా నేను చూపిస్తానండి. పొడవు వచ్చి 33 ఇంచెస్ అయితే ఉందండి. ఖర్చుతోటి నేను ఖర్చుతో అయితే తీసేసానండి. ఖర్చుతో 33 ఇంచెస్ ఉందండి. ఒక హాఫ్ ఇంచ్ మట్టుకు పెట్టానండి ఓన్లీ ఖర్చు కోసం. ఓకేనండి. ఈ పొడవు వచ్చి మనకు లూజు వచ్చి ఇది 13 ఇంచెస్ అండి. ఇది ఏంటంటే నేను డబల్ ఫోల్డింగ్ అండి. క్లాత్ కూడా ఇలా మడత వేసుకుంటే డబల్ ఫోల్డింగ్ రావాలండి. దాన్ని బట్టి మనం ఇలా మడత వేసుకుని దీన్ని అయితే ఇలా పెట్టుకుని కట్ చేసేసుకోవడమేనండి. ఇదైతే ఇలా మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నామండి. డ్రెస్తో ఇలాగైతే మనకి కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇది ఖర్చుతో కూడా నేను మార్కింగ్ అయితే చేసేసుకున్నానండి. ఇంక మళ్ళీ ఖర్చు అయితే మనం పెట్టుకోక్కర్లేదండి. అంతేనండి మార్కింగు. ఏం లేదు, చిన్న ఇంచెస్ పైకి కొద్దిగా ఖర్చుతో మనకి ఉండడానికి ఇది కట్ చేశానండి. కటింగ్ కూడా అయిపోతుందండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది కటింగ్ అండి. పైన మనము బెల్ట్ కోసం అదొకటి కూడా కట్ చేసేసుకోవచ్చండి. ఇది మనకి పైన మనకి బెల్ట్ ఉంటుంది కదా, దానికైతే మనము ఒకసారి ఇది మడత పెట్టుకుని కరెక్ట్గా దీన్ని కూడా మనం చూసుకోవాలండి. ఇది ఎంత లూజ్ ఉన్నది అన్నది. ఇది మనకి ఇంత క్లాత్ అవసరం లేదు కాబట్టి దాన్ని బట్టి మనం కొంచెం తగ్గించుకొని మడత పెట్టుకుంటున్నానండి. ఓకేనండి. ఇదిగోండి ఖర్చులతో కొంచెం లూజ్ అయితే పెట్టమన్నారండి. ఇది అసలు ఇక్కడ ఉందండి, దీనికి కొంచెం ఖర్చులతో ఇలా పెట్టానండి. ఇది కరెక్ట్గా ఇక్కడికి ఉంది కదండి, ఏదో 2 ఇంచెస్ అయితే మనం ఇలా ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకోవడానికి 2 ఇంచెస్ అయితే మనం పెట్టుకోవాలండి. 2 ఇంచెస్ అయితే పెట్టుకోవాలన్నాను కదా, నేనైతే కరెక్ట్గానే పెట్టానండి. దాన్ని బట్టి దీని పొడవు చూసుకోవాలండి. 12.5 అయితే వచ్చిందండి. అది ఇక్కడ కూడా కరెక్ట్గా 12.5 అయితే మనం పెట్టుకోవాలండి. నేను ఖర్చులతో సహా తీసుకుంటున్నానండి. ఇది మడత మాట అండి. కటింగ్ అయితే అయిపోయిందండి. టాపు ప్యాంటు కూడా స్టిచ్ ప్యాంటు అయితే మందికి డ్రెస్ కాలర్కి మనమైతే దీన్ని వాడతామండి. ఓకేనా ఫ్రెండ్స్?